బా, ఎంత బాగుందంటే ఈ వర్షంలో ఇలా నడుచుకుంటూ. వావ్, హాయ్ చెప్పు Advait.
Hi.
Hi hi widows. Hi guys, మేమైతే ఎక్కడికి వచ్చామంటే చూడండి ఇక్కడ సపోటా, చిన్న చిన్న సపోటాలు అయితే అవుతుంది. సపోటాలు తెంపుకోవడానికి వచ్చాము ఈరోజు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో వెనుక.
ఉంది.
పొట్టి పిల్లనా? ఏడుందిరా పొట్టి పిల్ల? ఎవర్రా పొట్టి పిల్ల?
పొట్టి పిల్ల లేదే.
ఎక్కడుంది పొట్టి పిల్ల?
లేదు.
నువ్వేనా పొట్టి పిల్ల?
కాదు, ఏరా సపోటాలు.
ఇదేం చెట్టు చెప్పండి గాయ్స్? గ్రేప్సా? చిచి గ్రేప్స్ కాదురా, ఇదేం చెట్టో ఏమో తెలీదు.
అలా అది
ఇదేం కాయలు అసలు?
ఇది ఇట్లా ఉందా చూడు.
నిన్న మా కాలంలో అయితే పాము వచ్చింది కదా. మా అద్వైత్కి పాము అనగానే ఎట్లా ఉరుకుతాడు చూడండి. పాము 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 పాము. ఓ పాము వస్తుంది. పాము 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 పాము.